ఒక దగ్గర పంట పెట్టిన తర్వాత అది సొరకాయైనా కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవునవును,
సో ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు. యాక్చువల్లీ చెప్పాలంటే, అంటే స్పెషల్లీ సొరకాయ విషయంలో ఒకసారి పంట పెట్టిన తర్వాత 7 సంవత్సరాలు పెట్టకూడదు అనమాట. అప్పటి వరకు కూడా కాపు రాదు, వచ్చినా చచ్చిపోతుంది పండు, అది సొరకాయ చనిపోతుంది.
చచ్చిపోతాయి. పూత వస్తుంది, కాయలు చిన్న చిన్నగా వచ్చి సైజు రావు, సగం వస్తాయి, అంతే చనిపోతాయి. చెట్లు చనిపోతాయి, చెట్లు కింద చనిపోతాయి.
ఓకే, రొటేషన్ చేస్తూ ఉండాలి, పంట మార్పిడి చేస్తూ ఉండాలన్నమాట. ఇది ముఖ్యంగా పాటించాలి అయితే అందరూ.
ఉండాలి ఉండాలి. అవును.
మరి అసలు దీనికి సొల్యూషన్ ఏంటి? ఈ క్వశ్చన్ మరి డాక్టర్స్ కూడా చెప్పలేకపోయారంటుంటే.
మేము రాజేంద్ర నగర్కి వెళ్ళాము. ఒక 2014లో సీఎం పంపించాడు ఇక్కడికి వెళ్ళి. అక్కడ అన్ని శాస్త్రవేత్తలను, డాక్టర్లను, ఏ రైతు ఏం పండిస్తాడో బెల్లము, చెరుకు, చిరుధాన్యాల డాక్టర్లతో మాట్లాడించారు. మేము అడిగాము అక్కడ, సార్ అంతా బాగానే చెప్తున్నారు కానీ మరి సొర వస్తలేదు, మేము సొరతో నష్టపోతున్నామంటే ఏం కాదు పెట్టండి అది ఇది అన్నారు. కానీ టైకోడర్మా విరిడి అది వేయండి, వేసి పెట్టండి అన్నారు. కానీ టైకోడర్మా విరిడి వేసినా రాలేదు.
మరి అది అలా చేతిలో పెట్టుకొని ఊరిస్తున్నారు మీరు, ఎట్లా తిందాం ఇప్పుడు.
<laughs> తిందాం, అందరం తిందాం దీన్ని. దీని రుచికారము organic రుచి ఏందో మీకు తెలుస్తుంది.
అవును
మీరు హైదరాబాద్లో ఉంటారు, ఏం తెలియదు కదా, organic తెలియదు మీకు, అది నార్మల్ తెలియదు. ఇది తింటే మీకు తెలుస్తుంది.
అంతే, తిందాం మరి.
తిందాం. ఓకే మేడం, ఇది ఒకసారి తిని చూడండి ఎట్లా బాగుంటుందో చూడండి మీరు.
ఓకే, అది కేక్ ముక్కలాగా భలే ఇచ్చారుగా.
ఓకే. <laughs>
ఇది గింజలు ఉన్నాయి మరి, సీడ్స్ ఉన్నాయి కదా, ఇది తీసేయాలిగా, గింజలు తీయొద్దా?
గింజలు తీయాలి తీయాలి.
ఏమో మరి మీరు తీయకుండా న్యాచురల్గా తినే అంటారేమో భయపడ్డా నేను.
లే తీయాలి.
మరి గింజలు ఇవి ఉన్నప్పుడు మళ్ళీ చెట్లు వేస్తారుగా వీటిని పట్టుకొని,
ఈ గింజలు రావు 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 ఇవి అవి రావు.
రావా? ఎందుకు రావండి?
అవి దీని ప్రాసెస్ పెద్దగా ఉంటుంది. ఇది
జనరల్గా ఈ నాకు తెలిసి చాలా ఈజీగా వచ్చే చెట్లు పప్పాయ చెట్లు అనుకుంటున్నాను నేను. గింజలు వేసేస్తే సర్రని వచ్చేస్తాయి అట్లాగా.
రావు రావు రావు. ఇది మళ్ళీ నర్సరీ వేరే, ఇవి బీడర్ సీడ్ అని మళ్ళీ ఇవి బీడర్ చేయాలి వాళ్ళు. ఫౌండేషన్ అని వీళ్ళు ఇత్తు తయారు డాక్టర్లు చేస్తారు. డాక్టర్లు చేస్తారు. ఈ డాక్టర్లు చేసిన తర్వాత బీడర్ అని ఒకటి ఇత్తు వస్తుంది. బీడర్ చేసిన తర్వాత ఒక రైతు దగ్గర పండించిన తర్వాత మనకు బీడర్ సీడ్ అని ఒకటి వస్తుంది. ఆ బీడరు మేము రైతులు నర్సరీలో పెట్టుకొని మేము ఇవి చేసుకోవాలి.
అంటే ఒక రైతు ఆ సీడ్ని పండిస్తాడా?
డాక్టర్ ఫౌండేషన్ సీడ్ అని తీస్తాడు, డాక్టర్ తయారు చేస్తారు దీన్ని ఇత్తును.
ఓకే.
అది వాళ్ళు తయారు చేసిన తర్వాత అన్ని పరీక్షలు చేసిన తర్వాత ఒక రైతుకి ఇస్తారు, నాయసంటి రైతుకి ఇస్తారు. ఇటువంటి గింజలు ఆ రైతు దగ్గర తీస్తారు. తీసేసి ఈ సీడు తయారు చేసేసి మళ్ళీ వేరే రైతులకు ఇస్తారు.
ఎందుకు ఈ ప్రొసీజర్?
ఇది రాదు.
డాక్టర్ త్రూ అనేది ఏంది ఇది?
ఇది మరి ఎవరు తయారు చేస్తారు అనుకుంటున్నారు?
నాకు అస్సలు ఐడియా లేదు తెలుసా.
<laughs> డాక్టర్లే చేస్తారు ఇది, శాస్త్రవేత్తలు చేస్తారు దీన్ని, శాస్త్రవేత్తలు దీన్ని.
ఏంటి ఈ ఒక్క పండా అన్ని కూరగాయలా?
ఇది ఒకటి కాదు, వడ్డీతో ఇవన్నీ కూరగాయలు కూడా ఒక శాస్త్రవేత్తలే తయారు చేస్తారు దీన్ని.
ఓకే, ఇది ఇంకా కొత్త విషయం అసలు.
అంతే మరి, ఇవి మనం నూనె తయారు చేసేది కాదు, ఇది తయారు చేస్తే కాదు ఇది.
గింజలు ఉన్నాయి కదా అయిపోతాయా అనుకున్నా.
<laughs> రావు, వస్తాయి కానీ ఈ గింజలు వస్తాయి, మొలకెత్తాయి. ఇంత చెట్టు పెరిగిన తర్వాత ఒక కాయ 2 కాయలు కాస్తాయి, 12-20 కాయలు కాయవు.
ఇలాంటి ఒక farming ఉండదు మనకు, అంతేనా?
ఉండదు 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 ఉండదు.
ఓకే, ఇది ఎలా ఉందంటే కొబ్బరి మొక్క తింటున్నట్టుంది. రైట్ now అయితే రియల్గా నాకు వచ్చిన ఫీలింగ్, కొబ్బరి మొక్క చక్కగా భలే ఉంది స్నాక్ లాగా. ఇది మాగితే ప్రాపర్గా ఉంటే అసలు ఏ రేంజ్లో ఉంటుందో టేస్ట్ మరి కదా, భలే ఉంది, చాలా చక్కగా ఉంది అసలు. బొప్పాయ వేడి చేస్తుంది అంటారు ఎక్కువగా తింటే, మరి అసలు ఏంటి అది నిజమేనా?
ఈ బొప్పాయిలో డి విటమిన్, బొప్పాయిలో గుమ్మడికాయలో డి విటమిన్ ఇందులోనే బాగుంటుంది. అసలు మింట్రీ వాళ్లకు నెలల ఒక 4 సార్లు 3 సార్లు ఈ గవర్నమెంట్ ఇది ఇస్తారు మింట్రీ వాళ్ళకు తినడానికి.
ఓకే.